బ్రదర్, మనకి జనవరి ట్వెల్త్న వచ్చేసి daakumaharaj మూవీ అయితే గ్రాండ్గా అయితే రిలీజ్ అయితే అయింది. రిలీజ్ అయిన మొదటి రోజు నుంచే పాజిటివ్ టాక్ అయితే వస్తూ ఉంది. అలాగే పాజిటివ్ రెస్పాన్స్తో పాటు మనకి సక్సెస్ సెలబ్రేషన్స్ డే వన్ నుంచే అభిమానుల దగ్గర నుంచి స్టార్ట్ అయితే అయిపోయాయి. ఆ తర్వాత మూవీ యూనిట్ కావచ్చు, సో అన్ని చోట్ల మనకి ఆంధ్ర తెలంగాణే కాదు, సో మనకి వేరే ఎక్కడ రిలీజ్ చేసినా అన్ని చోట్ల కూడా ఓవర్సీస్ మొత్తంలో కూడా అయితే సక్సెస్ సెలబ్రేషన్స్తోనే మూవీ అయితే స్టార్ట్ అయితే అయిపోయింది అనమాట. మరి ఈ సినిమా వచ్చేసి మనం కానీ చూసినట్లయితే ప్రస్తుతం మనకి balayya బాబు కెరీర్లో వరుస మూడు వంద కోట్ల గ్రాస్ మూవీలు ఉన్నప్పటికీ కూడా ఈ సినిమా ఆ మూడు సినిమాల కంటే ఎక్కువగా వచ్చేసి మనకి బిజినెస్ జరిగింది. అలాగే ఎక్కువ కలెక్షన్స్ వైపు అయితే దూసుకొని అయితే పోతుంది. సో అలాగే మనకి బ్రేక్ ఈవెన్ టార్గెట్ కూడా ఆ మూడు సినిమాలతో కంపారిజన్ చేసుకుంటే మనకి డాకు మహారాజ్కి వచ్చేసి ఎక్కువ అమౌంట్కి అయితే బ్రేక్ ఈవెన్ టార్గెట్ అయితే పెట్టడం అనేది జరిగింది. ఎందుకంటే ఎక్కువగా అయితే మనకి మూవీ అయితే అమ్ముడైతే పోయింది థియేట్రికల్ రైట్స్. సో మనకి ఈ థియేట్రికల్ రైట్స్ వచ్చేసి మనకి బ్రేక్ ఈవెన్ అయ్యిందా లేదా, అయితే ఎంత పర్సెంట్ అయింది, ఏ ఏ ఏరియాలో మనకి బ్రేక్ ఈవెన్ అయింది అని చెప్పేసి మనం కంప్లీట్గా అయితే తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. సో మనకి balayya బాబు సినిమాతో పాటు sankranthiki vasthunnam వచ్చింది, అలాగే gamechanger అయితే వచ్చింది అనమాట. ఆ రెండింటి రిజల్ట్ ఎలా ఉందో మీకైతే తెలుసు. సో మనకి sankranthiki vasthunnam దాంతో పోటీ గట్టిగా అయితే ఉంటుంది డాకు మహారాజ్కి. మరి ఈ పరిస్థితుల్లో balayya బాబు కెరీర్ బెస్ట్ మూవీగా daakumaharaj అయితే చెప్పబడుతుంది. మరి ఆ సినిమా వచ్చేసి ఏ రేంజ్ కలెక్షన్స్ అంటే ఏ రేంజ్లో బ్రేక్ ఈవెన్ ఎన్ని చోట్ల అయిందన్న దాని గురించి క్లియర్గా అయితే తెలుసుకుందాం. మీరు balayya బాబు అభిమానులు అయితే జై balayya అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. సో ఫస్ట్ కానీ చూసినట్లయితే మనకి నెల్లూరు ఏరియా వచ్చేసి బ్రేక్ ఈవెన్లోకి అయితే వచ్చేసింది అనమాట. సో ఫస్ట్ ఫైవ్ డేస్ కలెక్షన్స్లోనే మనకి నెల్లూరు వచ్చేసి బ్రేక్ ఈవెన్కి అయితే వచ్చింది. సో అక్కడ మనకి టూ పాయింట్ సెవెన్ జీరో క్రోర్స్కి అయితే అమ్ముడు పోయింది సినిమా అనేది. సో మనకి త్రీ క్రోర్స్ షేర్ కేవలం ఫైవ్ డేస్లో వచ్చేసింది నెల్లూరు. ఆ తర్వాత గుంటూరు ఫైవ్ డేస్లోనే ఇది కూడా బ్రేక్ ఈవెన్ అయితే అయింది. సో గుంటూరులో సెవెన్ పాయింట్ టూ జీరో క్రోర్స్కి అయితే అమ్మితే మనకి seven point three seven crores share అయితే వచ్చిందనమాట. ఆ తర్వాత ఉత్తరాంధ్ర మొత్తం కానీ చూసుకున్నట్లయితే ఇది కూడా ఫైవ్ డేస్లో ఎయిట్ క్రోర్స్కి అమ్ముడుపోతే ఎయిట్ పాయింట్ వన్ ఫోర్ క్రోర్స్కి వచ్చేసి షేర్ రావడం అయితే జరిగింది. కేవలం ఫైవ్ డేస్లోనే ఈ మూడు ఏరియాలు అయితే మనకి బ్రేక్ ఈవెన్ అందుకున్నాయి అనమాట daakumaharaj. ఆ తర్వాత ఈస్ట్ గోదావరి సిక్స్ డేస్లో బ్రేక్ ఈవెన్ అమ్ముకుంది. సో సిక్స్ క్రోర్స్కి అమ్మితే మనకి six point three one crores share అయితే రావడం అనేది జరిగింది. ఆ తర్వాత వెస్ట్ గోదావరి నైన్ డేస్కి, సో మనకి వెస్ట్ గోదావరి వచ్చేసి ఫైవ్ ఫైవ్ క్రోర్స్కి అయితే అమ్ముడిపోతే five point three one crores వచ్చేసి మనకు షేర్ అయితే వచ్చింది. అలాగే కృష్ణా కూడా నైన్ డేస్లో బ్రేక్ ఈవెన్ అయితే అయింది. సో ఫైవ్ క్రోర్స్కి అమ్మితే five point two one crores అయితే రావడం అనేది జరిగింది. అలాగే మనం ఓవర్సీస్ కానీ చూసుకున్నట్లయితే నార్త్ అమెరికా వచ్చేసి one point five five million అనేది మనకు బ్రేక్ ఈవెన్ టార్గెట్గా daakumaharaj దిగితే one point six five million dollars వైపుగా మన daakumaharaj అయితే వెళ్తుంది. సో ఓవరాల్గా మనకి ఈ రోజుకి సినిమా రిలీజ్ అయ్యి ఇది టెన్త్ డే అయితే నడుస్తుంది. సో లెవెన్త్ డే అయితే నడుస్తుంది అనమాట. సో మనకి బ్రేక్ ఈవెన్ వచ్చేసి నైన్త్ డేకే ఓవర్సీస్లో కూడా అయితే అందుకోవడం అనేది జరిగింది. అండ్ అలాగే మనం నైజాంలో, తెలంగాణలో ఎక్కడ చూసుకున్నా కూడా ఓవరాల్గా సినిమా వచ్చేసి అక్కడక్కడ తప్పించి మిగతా మంచి ఏరియాస్లో అన్ని ఏరియాస్లో అయితే బ్రేక్ ఈవెన్ అయితే అయిపోయింది. హైదరాబాద్ సిటీలో కూడా బ్రేక్ ఈవెన్ అయితే అయిపోయింది. సో ఓవరాల్గా మనకు వచ్చేసి ఆస్ట్రేలియా చూసినా, యూకే చూసినా, ఐర్లాండ్ చూసినా, న్యూజిలాండ్ చూసినా ప్రతి దగ్గర మనకు బ్రేక్ ఈవెన్ పాయింట్ అయితే వచ్చేసింది. నైజాంలో కొన్ని ఏరియాలు మాత్రమే అయితే ఉంది. ఓవరాల్గా సినిమా వచ్చేసి ninety five percent break even టార్గెట్ని కంప్లీట్ అయితే చేసేసుకుంది. సో మనకి ఈ రోజులో అనంతపూర్లో వచ్చేసి భారీ సక్సెస్ మీట్ ఈవెంట్ ఈవెంట్ అయితే పెడుతున్నారు. సో మన balayya బాబుతో పాటు మూవీ యూనిట్ మొత్తం అయితే వస్తారనమాట. సో మనకి ఈ రోజు అండ్ అలాగే ఈ రోజు ఫైనల్ రన్తో daakumaharaj hundred percent clean హిట్గా, క్లీన్ బ్రేక్ ఈవెన్ హిట్గా సక్సెస్ని అయితే సాధించబోతుంది అనమాట. సో ఈ రోజు గడిస్తే చాలు మనకి ఆ నైజాంలో కొన్ని ఏరియాలు కూడా అయితే మనకి బ్రేక్ ఈవెన్ అయితే వచ్చేస్తాయి. సో మనకి కర్ణాటకలో, మలయాళంలో, అలాగే తమిళనాడులో, సో ఇక్కడ కూడా మనకి మూవీ అయితే పెద్ద పెద్ద సిటీస్లో అయితే వేయడం అనేది జరిగింది. సో అక్కడ డిస్ట్రిబ్యూటర్స్కి, థియేటర్స్ ఓనర్స్కి ఎంతకైతే అమ్మారో సో దానికి వచ్చేసి మనకి కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. ఓవరాల్గా అన్ని చోట్ల బ్రేక్ ఈవెన్ అయితే సాధించి క్లీన్ హిట్గా అయితే balayya బాబు కెరీర్లో the best మూవీగా daakumaharaj అయితే వచ్చిందనమాట. సో ఇది ఈ వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.